సర్వే నెంబర్ 25కి సంబంధించిన అంశంలో ఈరోజు SLP 9245కి సంబంధించిన అంశాన్ని క్లియర్గా మీరు కనుక స్టడీ చేస్తే దాని కొరకు రేవంత్ రెడ్డి గారు పోరాడిన తీరు కానీ ఒక స్పెషల్ టీంను పెట్టి సుప్రీంకోర్టులో ఆ ఐఎంజీ సంస్థకు కాకుండా ప్రభుత్వానికి అది ఏ విధంగా హక్కు ఉందో చెప్పే ప్రయత్నం చేసిన తర్వాత ప్రభుత్వానికి బదలాయించడం జరిగింది. దాన్ని ఈరోజు డెవలప్మెంట్ మోడల్లో ఏ విధంగా రాష్ట్రానికి ఆదాయం వచ్చే విధంగా చేసే ప్రయత్నం కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్నది. గతంలో కేసీఆర్, కేటీఆర్ ఆ భూములకు సంబంధించిన స్టేట్మెంట్స్ కూడా మీరు చూడవచ్చు. అది ఆ భూములు Telangana పరపతికి నిదర్శనం అని చెప్పి ఆ రోజు వాటిని కూడా ఏ విధంగా వేలం వేయాలని చూస్తే కూడా ప్రైవేటు వ్యక్తులకు బదలాయించాలని చూసినా ఆ రోజు మేమే దానికి వ్యతిరేకంగా పోరాడినాం. అలాంటిది ఇప్పుడు విద్యార్థులను సెంటిమెంట్తో రెచ్చగొట్టి చేసే ప్రయత్నం ఏదైతే ఉందో ఇది ఒక రకంగా బీజేపీ రాజకీయాలకు ఉపయోగపడే విధంగా చేసే ప్రయత్నం చేస్తున్నది. ఇలాంటి వాటి విషయంలో ప్రభుత్వం కానీ పార్టీ కానీ ఒక స్పష్టమైన వైఖరితో ఉన్నది. నేను ఈరోజు విద్యార్థులకు కానీ లేదంటే విద్యార్థి సంఘాలకు కానీ అప్పీల్ చేసేది ఒకటే, ముఖ్యమంత్రి గారి టార్గెట్గా జరుగుతున్న దీన్ని మీరు నమ్మకండి. నష్టం ఎట్టి పరిస్థితిలో జరగకుంటే చేసే బాధ్యత ముఖ్యమంత్రి గారు తీసుకుంటారు.